Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. ఇక హైదరాబాద్లో ఇక ప్రపంచ దేశాల నుండి మరి వచ్చేటువంటి ప్రతినిధులు, ముఖ్యంగా మరి దీనికోసం భారీగా మరి ప్రభుత్వం అయితే దాదాపు నాలుగు వందల మంది మరి ప్రతినిధులు హాజరయ్యేటువంటి సదస్సు అయితే నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తుంది. మరి ఈరోజు మరి దీనికి కావాల్సినటువంటి కార్యాచరణ మొత్తం కూడా ఇక మొదలుపెట్టింది. ముఖ్యంగా మరి పెట్టుబడులే లక్ష్యంగా మరి ఈ సదస్సు ఉండబోతుంది. వంద దేశాల నుండి వచ్చేటువంటి మరి ప్రతినిధులు, ఇందులో దాదాపు నాలుగు వందల మంది మరి ప్రతినిధులు అయితే పాల్గొనేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక తెలంగాణ నమూనాను ప్రపంచానికి చాటే విధంగా మరి యొక్క సదస్సు ఉంటుందని చెప్పి కూడా మరి నిన్న ఉప ముఖ్యమంత్రి మరి భట్టి గారు ఒక కార్యక్రమంలో మరి ఈ విషయమై ప్రస్తావిస్తూ, ఇప్పటికే మరి తెలంగాణలోని మరి అనేక వనరులు ఉన్నటువంటి ముఖ్యంగా మన హైదరాబాద్ నగరం, ఇక దీనిని ఇప్పటికే ప్రపంచ స్థాయిలో మరి అంతర్జాతీయ స్థాయిలో దీన్ని ఒక అందమైన ఆకర్షణీయమైనటువంటి సిటీగా మార్చాలనే యోచన మరి ఇప్పటికే మరి గతంలో అనేక ప్రణాళికలు వేసినప్పటికీ ఇక వాటిని అమలు పరిచే దిశగా ఇక పెట్టుబడి లక్ష్యంగా ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక గట్టి నిర్ణయాన్ని అయితే తీసుకుంది. ఇక అందులో భాగంగా మరొకసారి హైదరాబాద్లో మరి ఈ సదస్సు నిర్వహించేందుకు సన్నాహాలు అయితే చేస్తుంది. ఇక వాస్తవంగా చెప్పాలంటే ఈ పెట్టుబడులు రావడం వల్ల ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఉపాధి ఉద్యోగ కల్పన అయితే వచ్చేటువంటి అవకాశం ఉన్నది. మరి ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఆలోచన అయితే చేస్తుందట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఉగ్రవాదుల్ని అంతమొందించేందుకు ఎంతకైనా తెగిస్తాం మేము కూడా అని చెప్పి ఇక నిన్న ప్రధానమంత్రి మోదీ గారు అయితే ఇక చాలా గట్టిగానే మాట్లాడారు. ఇక ఆయన ఏమంటుండంటే నిన్న అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిండు, ఉగ్రవాదుల్ని అసలు భూమి మీద లేకుండానే చేయడమే మా లక్ష్యం అని చెప్పి ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకున్నాడు. ఉగ్రవాదులట భూమి మీద అసలు ఎక్కడా కూడా లేకుండా వీళ్ళను అంతమొందించేందుకే ఒక గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నామని చెప్పి మరి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని దేశాల మరి ప్రతినిధులతో మాట్లాడారు. వాళ్ళంతా కూడా దాదాపుగా నూటికి ఎనభై శాతం మంది మరి వీళ్ళంతా కూడా భారత్కు మద్దతు ఇచ్చారు. ఇక వాళ్ళందరికీ కూడా ఎవరెవరైతే ఈ ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలి, ఈ ఉగ్రవాదాన్ని లేకుండా చేయాలి అని చెప్పి మరి ఏ దేశాలైతే మద్దతు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా నిన్న ప్రధానమంత్రి గారు మరి ఆయనకు ధన్యవాదాలు కూడా తెలియజేసిండు వాళ్ళకు. ఇక ముఖ్యంగా ఒక ఎజెండాతోని నడవలసినటువంటి మరి అవసరమైతే ఉన్నదని చెప్పి కూడా ఆయన మాట్లాడాడు. ఇక మొత్తం మీద ఇక కాశ్మీర్లో జరిగినటువంటి మరి ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా అనేక మంది వాళ్ళందరినీ కూడా కలిసివేస్తున్నటువంటి దృశ్యం. ఇక ముఖ్యంగా దీనిని సీరియస్గా తీసుకున్నటువంటి ఇక మన భారత్ ఇక మొత్తం మీదనైతే ఇక ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు ఒక ముందడుగైతే వేసింది. ముఖ్యంగా మరి పాకిస్తాన్తోని మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి సంబంధాలన్నింటినీ కూడా తెగదెంపులు చేసుకున్నది. ఇక ముఖ్యంగా మరి సిమ్లా ఒప్పందం అనేది ఇప్పటిది కాదు, మరి పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్నటువంటి ఈ సిమ్లా ఒప్పందం ఇక మొత్తం మీద దీన్ని కూడా నిలిపివేసింది. ఇక ముఖ్యంగా బార్డర్ను మూసేసిర్రు. అదేవిధంగా మరి గగనతలాన్ని కూడా మూసివేస్తుర్రు. మరి ఈ మధ్య కాలంలో ఇచ్చినటువంటి కొన్ని వీసాలు ఉన్నాయి, వాటిని కూడా రద్దు చేసిర్రు. ఇట్లా మొత్తం కూడా ఇక రాకపోకలు వాణిజ్యం మొత్తం కూడా బంద్ పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మొత్తం మీద మరి ఈ సింధు జలాల విషయంలో ముఖ్యంగా మరి ఒప్పందం అయితే ఉన్నప్పటికీ ఈ నీటి మొత్తం కూడా మరి భారత్ నుంచే వెళ్ళిపోతున్నటువంటి, అంటే భారత్ నుంచి పాకిస్తాన్లో కలుస్తుంది సింధు జలాలు. ఈ సింధు జలాలను కూడా నిలిపివేసింది భారత్ ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్కి ఒక్క సుక్క నీళ్లను కూడా వదిలేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి మరి అక్కడ కూడా ఆ నీటి నిలిపివేత మొదలు పెట్టేసింది. ఇక దీనిని పాకిస్తాన్ సీరియస్గా తీసుకొని ఇది కూడా ఒక యుద్ధ చర్యనిగా భావిస్తామని చెప్పి ఇక వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే క్షిపణి ప్రయోగం చేస్తున్నారు. వాళ్ళు ఏం పని చేస్తున్నారు అంటే క్షిపణి ప్రయోగం చేస్తున్నారు. మరి దీన్ని బెదిరింపులు అనుకోవాలనా, లేకపోతే మేము యుద్ధానికి నిజంగానే సిద్ధమై ఉన్నాం, మీరు అట్టెట్లా చేస్తారు, సింధు జలాలను ఎట్లా ఆపుతారు అనుకోవాలన్నా కానీ మొత్తం మీదనైతే నిన్న క్షిపణినైతే ప్రయోగించారు. ఇక మనోళ్ళు ఏం తక్కువ కాదు, మనోళ్ళు కూడా ఏం చేసారు, మీరే మీరు వెలిస్తే మేమెందుకు ఊరుకుంటామని వీళ్ళు కూడా ఒక క్షిపణిని ఇక నిన్న కూడా వాళ్ళు కూడా ఒక ప్రయోగం చేశారు. మొత్తం మీద పోటా పోటీ క్షిపణుల ప్రయోగం అయితే బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకే మరి అందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్తూ ఇక పాకిస్తాన్ను మొత్తం మీద ప్రపంచ దేశాలలో దోషిగా నిలబెట్టడానికి ఇక మోదీ అయితే ఇక గట్టి ప్రయత్నమే చేస్తుండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరం కథ మరొకసారి కంచికే అయిందబ్బా.
ఈ కాళేశ్వరము ప్రస్తుతానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లా ఇక దీన్ని పరిశీలించినటువంటి బృందం దీని డిజైన్లలోనే లోపం ఉన్నదని చెప్పారు. ముఖ్యంగా మేడిగడ్డ కుంగిపోవడే కానీ, లేకుంటే పిల్లర్ కూలిపోవడే కానీ, ఇంకా కూడా కొన్ని పగుళ్ళు రావడమే కానీ, అసలు కాళేశ్వరం అనేదే పూర్తిగా ఒక స్పష్టమైనటువంటి డిజైన్ లేకుండా నిర్మాణం చేసినటువంటిది. ఒక నిర్మాణం చేయాలి అని అనుకున్నప్పుడు, ఒక కట్టడం కట్టాలనుకున్నప్పుడు దాని మీద వెయిట్ ఎంత పడుతుంది, భూమి నాణ్యత ఎంత ఉన్నది అనేది మొట్టమొదటిసారిగా పరీక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక ముఖ్యంగా ఇవాళ చాలా కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నట్టయితే ఈ డ్యామ్ అథారిటీ సంబంధించినటువంటి ఒక నివేదికనైతే ఇక నిన్న విడుదల చేసింది. దాంట్లో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల వీటికి గ్యారంటీ లేదు కాబట్టి ఇవి ఎప్పుడైనా పడిపోవచ్చు, అవి పడిపోక ముందే తొలగించడమే మంచిది. ఎందుకంటే పడిపోతే అది ఇంకింత నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నదట. ఇదంతా కూడా వాళ్ళు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఇప్పటికే మరి నిజంగా చాలా ఆలస్యం అయిపోయింది. పైపూతలు మరమ్మతులు అనేవి తాత్కాలికమైనటువంటివి. ఒక భారీ విపత్తు లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు వీటికి రక్షణ లేదు కాబట్టి తిరిగి మరొకసారి రీడిజైనింగ్ చేసి మళ్ళీ నిర్ నిర్మాణం చేయవలసిందే. ఇంకొకటి ఏంటంటే మేడిగడ్డ ఏడో బ్లాక్ మొత్తం కూడా అసలు ఏమి ఇట్లా పనికిరాదట, వాటిని మొత్తం తొలగించవలసిందని చెప్పి మరి నిజంగానే మరి జాతీయ డ్యామ్ అథారిటీ నివేదికనైతే చాలా స్పష్టం చేసింది. మొత్తం మీద ఇక కాళేశ్వరం అనేది ప్రస్తుతానికి కంచికేనట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీసీలు మొన్నటిదాకా మరి కులగణన కోసం కొట్లాడి అసెంబ్లీలో మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పోరాటం చేసి మొత్తం మీద అసెంబ్లీలో ఆమోదం చేసుకొని ఇక ఢిల్లీ బాట పట్టి, ఇక ఢిల్లీ బాట పట్టిన తర్వాత ఇక ఢిల్లీలో కూడా ఏమైందంటే కేంద్రం ఖచ్చితంగా ఆమోదం తెలపాలని చెప్పి ఓ గట్టి పట్టు అయితే పట్టారు. ఇక ఈ సందర్భంగా కొంతమంది అట మరి ఈడనేమో మంచిగానే పాట పాడుతున్నారు జై బీసీ అని, మరి ఆడికి పోయినాక ఢిల్లీకి పోయినాక అట నై బీసీ అంటున్నారట. ఇక చూడండి మిత్రులారా, కొంతమంది అగ్రకుల నాయకులు ఇక ఆధిపత్యం చేస్తున్నారట. దీన్ని మొత్తం మీద రిజర్వేషన్లను నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు కాకుండా బీసీ నినాదాన్ని లేకుండా చేసేటువంటి కుట్రనైతే జరుగుతుందట. మరి ఈ విషయమై మరి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరి జాజుల శ్రీనివాస్ గారు అయితే మరి ఆయన ఒక ప్రకటన కూడా చేసిండు. మొత్తం మీద మే చివరి నాటికి అట ఇక బీసీల యుద్ధ భేరీ సభను మరి నిర్వహించడానికి సన్నాహాలు కూడా చేస్తున్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో ఈ బీసీల మరి యుద్ధ భేరీ సభనైతే మరి జరపడానికైతే మరి సన్నాహాలు చేస్తున్నారట. వాస్తవంగా చెప్పాలంటే రెండు వందల సంవత్సరాలుగా బీసీలను అరిగోస పెట్టిండ్రు. ఇవాళ పిడికెడు మన పిడికెడు పిడికెలు లేనటువంటి వాళ్ళు ఇవాళ ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి సందర్భం. ఇవాళ ఊరికిద్దరు ఉండరు కానీ ఇక వీళ్ళు దేశాన్ని ఏళ్తారు, రాజ్యాన్ని ఏళ్తారు. పాపం బీసీలను గోస పుచ్చుకుంటారు. మొత్తం మీదనైతే మరి కులగణన తర్వాత మరి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఆమోదం తెలిపిన తర్వాత కొంతమందికి అంటే మింగుడు పడతలేదట. కాబట్టి మొత్తం మీద పార్లమెంటులో బిల్లును పాస్ కాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారట. వాళ్ళను తొందరలోనే గుర్తించి ఆ పార్టీలను భూస్థాపితం చేస్తామని చెప్పి అయితే ఇక బీసీలు అంటున్నటువంటి మాట. మొత్తం మీద యుద్ధ భేరి సభతో ఇక గట్టిగానే వీళ్ళ మీద యుద్ధానికైతే సిద్ధమవుతారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మూడంచెల భద్రత ఉన్నా కానీ కూడా ఇలాంటి దారుణానికి ఒడిగట్టడం అనేది ఇవాళ నిజంగా భద్రతా వైఫల్యమే అని చెప్పి సిడబ్ల్యూసి సమావేశంలో మరి కాంగ్రెస్ పెద్ద అయినటువంటి సోనియా గాంధీ గారు ఇక నిన్న చాలా స్పష్టంగా ఇక ఈ ముచ్చటనైతే మూలలేసుకున్నారు. మూడంచెల భద్రత అనేది ఎక్కడ పోయింది? కనీసం ఒక్క అంచనా ఒక్క ఒక్క అంచె భద్రత కూడా లేకుండా ఇవాళ సంఘటన జరిగి గంట సేపు అవుతుంటే ఓ దిక్కుదీము లేనటువంటి పరిస్థితి, మరి ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి అని చెప్పి ఇక మరి అసలు భద్రతా వైఫల్యమే దీనికి కారణం. కాబట్టి దీనికి ఖచ్చితంగా మరి కేంద్ర ప్రభుత్వము బాధ్యత వహించాలని కూడా మరి ఆమె గట్టిగానే మాట్లాడినటువంటి సందర్భం. వాస్తవంగా గతంలో పర్యాటకుల మీద కాల్పులు జరిగినాయి, గతంలో అనేక సార్లు జరిగినాయి. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి అనేది పెద్ద కొత్త ఏం కాదు. కాబట్టి మరి ఎందుకు ఇంత అప్రమత్తంగా లేకపోవడానికి గల కారణం భద్రతా వైఫల్యమే. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వనరులు ఏమున్నదండి? జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఇవాళ మొత్తం మీద ఏ వనరుల మీద ఆధారపడి ఇలా ప్రభుత్వాన్ని నడుపుతున్నారు? కేవలం ఒక పర్యాటకులకు పర్యాటకులు కేవలము టూరిజం టూరిజంతోనే వాళ్ళ ఆదాయం ఉన్నది. టూరిజం లేకపోతే వాడికి తిండి లేనటువంటి పరిస్థితి. ఎవడైతే తిండి పెడుతున్నాడో వాడినే కాల్చేస్తే నీకు ఒకటి పెట్టాలా తిండి? కాబట్టి ఇలా ఇది మొత్తం కూడా చాలా చర్చానీయమైనటువంటి అంశం ఏంటంటే ఇలా ఆర్థికంగా కృంగి కృషించిపోయేటువంటి పరిస్థితి. ఇక వాళ్ళు తీసుకున్న గుంతల వాళ్ళే పడుతున్నారు ఇప్పుడు. ఎందుకనంటే ఎవరైతే మరి దుండగులు వచ్చి వాళ్ళ మీద కాల్పులు జరిపిర్రో ఆ కాల్పులు జరిపిన ఏడుగురులో మరి ఇద్దరు వా స్థానికంగా ఉండేటువంటి కొంతమంది ముస్లింలు ఉన్నారట, వాళ్ళే తోలుకొచ్చారట వీళ్ళని. చూడండి మిత్రులారా, మరి అలా ఇలాంటి మూడు రోజులు నాలుగు రోజుల నుంచి అనేక మంది ఇవాళ అక్కడ పర్యాటకులు పర్యాటకులు ఎవరైతే వస్తారో వాళ్ళు వస్తేనే వీళ్ళకి జీవనం గడుస్తుంది. లేకపోతే కొన్ని కుటుంబాలు పస్తులు ఉంటాయి. అట్లాంటి సందర్భంలో వచ్చినటువంటి అతిథులను, టూరిజులను టూరిస్టులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, సురక్షితంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయా ప్రభుత్వాలది ఉంది. కానీ ఇవాళ భద్రతా వైఫల్యం కారణంగానే మరి ఇంత పెద్ద నష్టం జరిగినది కాబట్టి ఇక దీన్ని ఖచ్చితంగా మరి రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం కూడా అని అను అనుకోక తప్పదు. కాబట్టి మొత్తం మీదనైతే జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేడు ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు. ఎందుకంటే ఇక లెక్కింపు ఆడ ఉన్నాయని ఉన్నాయా మొత్తం కలిపితే రెండు వందల ఓట్లు లేకపోయా. ఆ రెండు వందల ఓట్లల్లా ఇక దాదాపు ఎనభై శాతం అయితే పోలింగ్ జరిగింది. ఆ పోలింగ్లో మరి బీఆర్ఎస్ లేకనే లేకపాయే, ఉన్నది మజ్లీసు, బీజేపీ ఈ రెండే ఉన్నాయి. ఇక వాటిని మొత్తం కలిపి వంద ఓట్లు లెక్క పెట్టడానికి పెద్ద సమస్య కాదు. కానీ ఇక మొత్తం మీద లెక్కింపు కార్యం అయితే ఇలా మొదలు పెడతారట. మరి ఎవరు గెలుస్తారో ఇక చూడాలి. మొత్తం మీద అయితే ఇవాళనైతే ఏదో ఒకటి పిల్ల పిల్లగాడు అనేది బయటపడే కార్యం అయితే మొదలైంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఎస్ఎల్బిసి సహాయక చర్యలు ఇక మొత్తం మీద తాత్కాలికంగా నట ఇక ఆపేస్తున్నారు. ఇక ఏం చేయమంటారు, రెండు మూడు నెలల నుంచి ఒకటే పని పెట్టుకున్నారు. ఎందుకనంటే ఇక తవ్వుకుంటా పోతున్నారు కానీ ఇక కొన్ని శవాలు కూడా బయటపడకనే పాయ్, ఇక కొంతమంది ఏమో బయటపడే. ఇక ఇప్పుడు పరిస్థితి ఏమైందనంటే ఇక తవ్వాలంటేనట సిబ్బందికి భయం అవుతుందట. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మరి అంచనా వేసినప్పుడు అది ఏ క్షణమైనా మళ్ళీ కూలేటువంటి అవకాశం ఉన్నదట. అంటే మొత్తం మీద వాళ్ళు మాట్లాడుతున్నటువంటిది ఏందనంటే ఇక సురక్షితం కాదని చెప్తున్నారు. ఎందుకంటే తోకుంటా ఎలక పొక్క పెట్టినట్టు తోకుంటా తోకుంటా పోతున్నాం టన్నెల్లా, కానీ అది ఏ క్షణమైనా కానీ కూడా మరి కుప్పగూలేటువంటి పరిస్థితి అయితే ఉన్నదట. కాబట్టి తోవాలంటే ప్రాణాలు ప్రణంగా పెట్టి తోవాలనుకున్నప్పటికీ కూడా అది ఏ క్షణమైనా ఎప్పుడైనా పడిపోవచ్చు. కాబట్టి ఇది అంత సురక్షితం కాదని భావించి మరి ఇంజనీర్లు కూడా దాన్ని పరీక్షించి ఇక మొత్తం మీద తాత్కాలికంగా నా మాత్రం మరి పనులు అయితే ఆపేసిరట. ఇక మొత్తం మీదనైతే ఇక మరి పనులు ఆపక తప్పలేదు అనుకోరాదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణ పోలీసులు బేష్ అని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న నిన్న మన తెలంగాణ పోలీసులను ఉద్దేశించి ఇక బ్రహ్మాండంగా మాట్లాడు. ఈ మధ్య కాలంలో తెలంగాణ పోలీసులు సైబర్ నేరగాళ్లను, కేటుగాళ్లను ఇక పట్టడంలో చాలా గట్టి పనే చేస్తున్నారని చెప్తున్నాడు. ఇక అంతర్జాతీయ స్థాయిలో అనేక నేరాలకు పాల్పడు పాల్పడుతున్నటువంటి కేటుగాళ్లను కూడా పట్టుకొచ్చి ఇక చట్టం ముందు దోషులుగా నిలబెట్టినటువంటి ఘనత, అదేవిధంగా డ్రగ్స్, గంజాయి వంటి మరి అనేక నేరాలకు పాల్పడ్డటువంటి కేటగాళ్లను చట్టం ముందు నిలబెట్టినటువంటి మరి ఒక గొప్ప మరి ఈ పోలీసులు మన తెలంగాణలో మాత్రమే ఉన్నారని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఇక తెలంగాణ మరి డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీలకు మాత్రం ఇక మొత్తం మీదనైతే ఒక ప్రశంసల వర్షం అయితే కురిపించిందనే చెప్పాలి. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళటి మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.